మీరు మాట్లాడే.
అదే రాజుగారు నమస్కారం అండి. అది మన బైబుల్ బూతుల గురించి మనం డిస్కషన్ చేసి ఒక వీడియో చేసాం కదా సార్. మీరు నిన్న మాట్లాడాది మనం ఇద్దరం మాట్లాడుకొని చేసాం కదా, ఇంటర్వ్యూ ఇచ్చాము సార్.
అవునండి. అవునవును. అవును సార్. అవునండి. అవునండి.
దాని గురించి ఎందుకంటే మీరు ఇంతకుముందు ఎక్స్ పాస్టర్గా ఉన్నారు కాబట్టి మీకు బైబుల్ మన ఇద్దరం మాట్లాడుకున్నాము సార్.
చేశాను. అవునయ్యా. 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 అవునయ్యా.
లైన్లో ఎవరో అంటే మీ క్రైస్తవులు ఎవరో వచ్చినట్టు ఉన్నారు, మీరు మాట్లాడుతున్నారు సార్.
ఆహా!
నేను మధ్యలో చిన్న వర్క్ ఉంది, నేను జాయిన్ అవుతాను.
250 మంది 200
కాదులే, ప్రవీణ్ గారితోనే మాట్లాడదామని.
నేనే చెప్పండి.
ప్రవీణ్ గారు
నేనే చెప్పండి. ఏంటి మీ సమస్య అని చెప్పండి. ఆయన లేరు, వెళ్ళిపోయారులేండి.
ఉన్నారు.
ఆయన వెళ్ళిపోయారులేండి.
కాదండి, కాదు యూట్యూబ్లో మాట్లాడింది ప్రవీణే కదా.
ఆ! చెప్పింది నేనేనండి. ఆ స్క్రిప్ట్ అంతా చెప్పింది నేనే.
మీరు చెప్పలేదండి, మీరైతే నాకు కనపడలేదు.
నేనే మొత్తం కెమెరా షూట్ చేసింది ఎవరు మరి?
కెమెరా షూట్ చేసింది ఎట్లా కనపడుతుందండి? మాట్లాడిన వాళ్ళు కనపడతారు.
మరి కనపడ నేనే కదా మొత్తం స్క్రిప్ట్ చెప్పి. ఏంటి మీ సమస్య అని చెప్పండి ఇప్పుడు, విసిగించకుండా.
బైబిల్లో బూతులు ఉన్నాయి అన్నారు కదా, ఏ పరంగా బూతులు ఉన్నాయండి?
అవును ఉన్నాయి.
ఎట్లా బూతులు ఉన్నాయి ఏంటి, దాన్ని కొంచెం వివరిస్తారేమని.
బైబిల్ ఉందా మీ దగ్గర? బైబిల్ ఉందా?
ఉంది బైబిల్ ఉందండి,
అది బైబిల్ పరమగీతం 7:7ది.
లైన్లో ఉందండి ఇప్పుడు. హలో అవునండి, నేను కూడా రెఫరెన్స్ చెప్తాను, మన మీ గ్రంథాల నుంచి రెఫరెన్స్ నేను కూడా చెప్తాను, అవి కూడా చెప్పాలి మీరు దానికి సమాధానం.
చెప్పండి చెప్పండి. మా గ్రంథాలా?
మరి
మా గ్రంథాలా? ఏంటయ్యి?
ఏదో గ్రంథాలు ఉన్నాయి కదా, పురాణం అని ఏదో ఉంది కదా, పురాణాలు అని ఉన్నాయి కదా,
ఏంటయ్యి? ఎవరు రాశారయ్యి?
ఎవరు రాశారు? రాసిన మీకే తెలియదు.
నాకేం తెలుసా? నువ్వు అదేదో పుస్తకం పెట్టి నువ్వు నాకు తెలియాలని చెప్తావే.
అదే పురాణాల గురించి ఇప్పుడు మీరు బైబిల్ గురించి అడిగారండి, బైబిల్ గురించి మేము చెబుతాము.
అదే పురాణం గురించి నాకు తెలిసి నీకేమైనా చెప్పానా? ఏ పురాణం అది?
మరి పురాణాలు ఎందుకు రాశారు అంటే దేవి దేవతలు ఇలా ఉన్నారు,
ఎవరు రాశారు అసలు? ఎవరు రాశారు పురాణాలు? ఎందుకు రాశారు?
పురాణాలు ఎవరు రాశారు మీకు తెలీదా?
ఒరే నాకు అదే బాబు ఆ సంగతి ఆ పేరు బాబు ఇను
తెలియకుండా ఎందుకు మాట్లాడారండి మరి వీడియోలో? ప్రవీణ్కి అందుకనే ప్రవీణ్కి ఇవ్వమని చెప్తున్నాను.
ప్రవీణ్ కాదా మొత్తం రాసి బైబిల్ గురించి అడగబోయా అంటే నువ్వు పురాణం అంటావు. మతిందో దొబ్బిందో పొద్దున్నే.
అవునండి, ఇప్పుడు మీకు దొబ్బిందండి మతి. ఇప్పుడు వీడియోలోకి వచ్చి మాట్లాడింది ప్రవీణ్.
ఒరే బైబిల్లో సెక్స్ పుస్తకం బూతులు ఉన్నాయరా అంటే అది మాట్లాడుకుని నువ్వు పురాణం అంటావు. మళ్ళీ
ఇప్పుడు నువ్వు చెప్పాను
నువ్వేమడిగావు? బైబిల్లో బూతులు చూపించమంటే తీమన్నా, నువ్వు తీయకుండా మళ్ళీ పురాణం అంటావు.
నీకు మైండ్ పోయిందా? నేను ప్రవీణ్ ఫోన్ చేస్తే ప్రవీణ్ నీకు ఇచ్చాడు ఎందుకు?
కాదు, ఏ పురాణం అది? ఏ పురాణం చెప్పు, పురాణం పేరు చెప్పు.
నీకు పోయిందా మైండ్? పురాణాలు ఉన్నాయి కదా, మీ పురాణాలు ఏమున్నాయి మీకు తెలీదా?
ఏ పేరు చెప్పవా నువ్వు? పురాణం పేరు చెప్పు.
మీకు తెలీదా?
ఒరే స్వామి, నాకు తెలిసి నిన్నెందుకు అడుగుతాను రా బాబు.
ఉంది కదా బాగా.
ఏంటి ఆ పురాణం?
సరే బైబిల్లో ఉందన్నావు కదా, ఏం బూతులు ఉన్నాయి చెప్పు.
ఏంటి ఆ పురాణం? ఏంటి పేరు చెప్పు, పురాణం పేరు చెప్పు. ఎవరు రాశారు అది?
ఉందిగా వాల్మీకి ఏదో రాశారు కదండి, మీరే కదా చెప్పింది.
రాశాడా? మరి ఆయన అడుగు, నన్ను అడిగితే నేనేం చెప్తాను? ఆయన పోయి అడుగు ఎందుకు రాశాడు?
మరి బైబిల్ బూతులు ఉన్నాయని మీరు రాశారా? నువ్వు రాసావా ఏంది బైబిల్ బూతులు ఉన్నాయని?
అవును, నేనే రాశా బైబిల్, నేనే రాశా.
నువ్వు రాసావా? నువ్వు రాసావా?
అవును.
అయితే ఆ పురాణాలు కూడా నువ్వే రాసి ఉంటావు,
ఎవరు అసలు ఆ పేరే నాకు తెలియదు రా స్వామి అంటే నేను రాసి ఉంటానంటావు.
నువ్వే రాసి ఉంటావు పురాణాలు కూడా. మరి బైబిల్ మీరు ఎట్లా రాశారని చెబుతున్నారు?
మరి నువ్వు ఎందుకు అడుగుతావా నన్ను? బైబిల్లో ఉంది కాబట్టి నేను చెప్పాను సెక్స్ పుస్తకం, బైబిల్ సెక్స్ పుస్తకం అని.
ఏమండి నేను అడిగింది ప్రవీణ్. ఇప్పుడు బైబిల్ సెక్స్ పుస్తకమా?
అవును, బైబిల్ సెక్స్ పుస్తకం నేను చూపిస్తాను. నీ పెళ్ళం చేత చదివించి నేను ఓడిపోతాను, ఓడిపోయాను ఒప్పుకుంటా. నేను చదివిన వచనాలు బైబిల్లోంచి నీ పెళ్ళం చేత చదివించు.
సరే చదివిస్తాను, నేను చదివిస్తాను, సరే నేను చదివిస్తాను.
ఏంటది
పురాణాలు కూడా నేను పెడతాను, రెఫరెన్స్ పెడతాను, మీరు కూడా చదివిస్తారు మీ పిల్లల చేత.
అసలు ఎవరు రాశారు పురాణాలు అంటుంటే? పురాణాలు ఎవరు రాశారు? పురాణాలు ఎవరు రాశారు?
ఎవరు రాశారు మీకు తెలియదండి, చెప్తుంది మీరే కదా.
ఒరే స్వామి, అసలు ఆ పేర్లే నేను వెళ్ళలేదు అంటే మళ్ళీ నువ్వు ఆ పురాణాలు అంటావు. ఏ పురాణం పేరు చెప్పు.
అయితే చెప్పు, బైబిల్ ఎక్కడ ఉందండి బూత్ చెప్పండి.
పరమగీతం 7:7ది. ఎవడో పాస్టర్ ఏదో చెప్తాడు, మతం మారుతారు మీరు, బైబిల్ చదివి సావరు. మీ బతుకులంతా ఇంతే, బైబిల్ చదవరు సావరు మీరు.
మత మార్చడానికి చెబుతున్నారా?
ఒక్క బైబిల్ను చదివి తెచ్చారా?
మీ బతుకు కూడా అంతే, బైబిల్ గురించి మీకేం తెలీదు.
పరమగీతం 7:7ది. ఒరే తీరా స్వామి ముందర, నాకు తెలిసలేదు, ముందర తీవా బైబిల్ తీ ఫస్ట్ నువ్వు.
తీశాను, నీకు అక్కడ బూతే తీశాను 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 చెప్పు.
పరమగీతం 7:7 చదువు. అక్కడ
ఏముంది అక్కడ?
చదవా నువ్వు. నీ అమ్మ ఏముంది అన్న అడుగుతా మళ్ళీ ఇద్దరు ప్రశ్న అయితే ఉంది, తీమన్నా తీసాను చదువు. మనిషివా నువ్వు, అసలు ఏం మాట్లాడుతున్నావు?
అవును చెప్పింది మీరే, ఏముందో చెప్పాలి కదా మీరు.
చదవా చెబుతుంటే ఒరే బాబు తీ చదవయా, చదవయా, చదువు చదువు చదువు, అక్కడ ఏముంది చదువు.
ఇప్పుడు నేను అడిగిన క్వశ్చన్, నేను బూతులు ఏమున్నాయి అనేసి అడిగాను, నేను తీశాను. నువ్వు చదవయ్యా, నువ్వు చెప్పింది నువ్వు కదా, నువ్వు చదువు, నేను చదువుతాను.
తీశానన్నావు కదా,
నువ్వు కూడా తీ, నువ్వు కూడా తీ, బైబిల్ తీ.
అసలు నీకు తెలుగు వచ్చా రాదా?
నేను మాట్లాడుతుంది తెలుగులో కదా, నువ్వేమన్నా సపరేట్గా ఏమన్నా తమిళ్లోనో హిందీలో మాట్లాడుతున్నా ఏంది?
మరి చదవటం వేరు, మాట్లాడటం వేరు కదా. ఇప్పుడు కాదు, నువ్వు ఆడేముందో చదువు, మరి ఆడేముందో చదువు.
తెలుగులోనే మాట్లాడేది. మైండ్ ఏమైనా పోయిందా నీకు? మైండ్ ఏమైనా పోయిందా? మైండ్ ఖరాబ్ అవుతుందా నీకు?
ఒరే పిచ్చోళ్ళలాగా మాట్లాడకరా బాబు, పిచ్చోళ్ళలాగా మాట్లాడకు.
తెలుగులోనే మాట్లాడేది.
నీ పాస్టర్ విషం ఎక్కిచ్చాడు నీ మైండ్లోకి, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థం కావట్లేదు.
అసలు
అక్కడ ఏముందో చదువాడా. ఎవడ్రా బాబు నీ బైబిల్ నువ్వు చదువుకోమంటే?
నీ ప్రవీణ్ విషయం ఎక్కిచ్చాడు, నీకు ఎక్కిచ్చాడు విషయం.
కాదురా బాబు, నీ గుద్ద నొప్పి అయింది నీ బైబిల్ నువ్వు చదువుకోమంటే.
మానందాయా కొద్దిగా అన్నా, మత పిచ్చితో వెరెక్కిపోతున్నారు.
కాదురా నీ బైబిల్ నువ్వు చదువుకోమంటే గుద్ద నొప్పి వచ్చింది, తీ చదవరా నీ బైబిల్ అని చెప్తుంటే ఏం మాట్లాడుతున్నావురా? బైబిల్ తీ చదువు, ఆడేముందో చదువు. బైబిల్ బూతులు చూపిమన్నావు.
మంచిగా మాట్లాడండి బాబు, మరీ అసలు ఎక్కువ తయారైపోయారు.
కాదురా బాబు, బైబిల్ తీయమన్నా తీయమన్నావు, తీసావు. ఏం చదవరా అంటే నన్ను చదవమంటా. ఎవడరా నువ్వు బైబిల్ నువ్వు చదువుకోవడానికి గుద్ద నొప్పా?
నువ్వు మీ గ్రంథాలు మాట్లాడుకుంటారా, మరి మా బైబిల్ జోలికి ఎందుకు వస్తున్నారా మీరు?
ఒరే అసలు నా గ్రంథం, నీకు నా గ్రంథం ఏదో చెప్పు, నా గ్రంథం ఏదో పేరు చెప్పు, దాని పేరు చెప్పు. నా గ్రంథం నా గ్రంథం అంటావు.
ఒక నిమిషం మాట్లాడు. ఆ ప్రవీణ్ రావట్లేదు, ప్రవీణ్ వస్తే బాగుంటుంది.
ఒరే ప్రవీణ్ మొత్తం నేనే బాబు చెప్పి, ప్రవీణ్కి నేనే మొత్తం చెప్పింది బైబిల్ గురించి. ప్రవీణ్కి కూడా తెలియదు, నాకే తెలుసు.
సరే, ఏమేమంట చెప్పేది, మాట్లాడు మాట్లాడు.
ఎవరు?
హలో అన్న, నీ పేరేం పేరు అన్న?
పొద్దు పొద్దు
నీ పేరేం పేరన్నా?
బాబు ఒకడు అయిపోయాడు, రెండో వాడు వచ్చాడు. ఇప్పుడు ఒకటో, ఇప్పుడు పూర్వం నాటకాలు వేసేవాడు, ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు అని. ఇప్పుడు ఒకటో కృష్ణుడు అయిపోయాడు, రెండో కృష్ణుడా నువ్వు?
మీ నాటకాల కంటే మా పెద్ద ఎక్కువ ఏం కాదులే, కానీ మీ నాటకాల కంటే పెద్ద ఇదే.
తీవా బైబిల్ తీవా ముందర, బైబిల్ తీసి చదవా సోదాపి. నువ్వు బైబిల్ తీసి చదవాడేముందా ముందర? ఈ అమ్మ ఇసుకు దెంగిస్తున్నావు ఇందాక నుంచి.
సరే చదువుతున్నా విను,
బైబిల్ తీరా బాబు అంటే తీశానంటావు, నన్ను చదవమంటావు.
అది మంచిగా మాట్లాడు. నీ వయసు ఎంతో తెలీదు బాబాయ్, కొంచెం మంచిగా మాట్లాడు.
ఒరే నా వయసు పెళ్లి సంబంధాలు ఏమైనా చూస్తావా ఏరా బాబు? నాకు పెళ్లి సంబంధాలు చూస్తావైంది నా వయసు గురించి?
ఎందుకు
బైబిల్ తీరా స్వామి అంటే నువ్వు సోది చెప్తావు ముందర.
మీ బతుకు మొత్తం ఇంతే, బూతులతోనే బతికేస్తారు మీ బతుకు మొత్తం.
బూతులా? ఏం బూతులు బైబిల్లో?
చదువుతున్నా విను, అక్కడ ఏం తప్పు ఉందో చదువుతున్నా విను, చదువుతున్నా విను, పెద్ద అయినా విను.
పెద్ద అయినా కాదు, నా వయసు 30 సంవత్సరాలు.
నీవు తాళ వృక్షమంతా చిన్నదాని నువ్వు, నీ కుంచెములు గెలవల వల్లే ఉన్నవి.
నువ్వు
సార్ ఒక నిమిషం ఆగండి,
ఏముంది అక్కడ?
ఏంటయ్యి?
ఎవరో లైన్లోకి వచ్చారు, ఎవరి నుంచి వచ్చింది ఇది
అందులో బూత్ ఏముంది చెప్పు.
ఒరే బాబు,
పీటర్ పాస్టర్ అని చెప్పి పడింది ట్రూ కాల్. ఎవరండి మీరు మాట్లాడేది?
అయ్యా వందనాలయ్యా, అయ్యగారు వందనాలు.
అయ్యా మీకేం పని లేదా క్రైస్తవులకి?
కరెక్ట్ లైన్కి పాస్టర్
పొద్దున్నే పని చేశారు, పొద్దున్నే ఫోన్ చేసి ఇసుకిస్తున్నారు. ఎవడు మీ పేరండి పాస్టర్ గారు?
పీటర్ పాస్టర్ అండి.
మరి మీ వాళ్ళేనా లైన్లో ఉంది? అతను ఎవరో మాట్లాడుతున్నాడు, మీ ఫ్రెండేనా? ఎవరండి అతను?
ఏమండి, నేను ప్రవీణ్తో మాట్లాడదామని వచ్చానండి. ఎందుకంటే ఆయన బైబిల్ బూతులు ఉన్నాయి, బైబిల్ అంటే పొరను అది
అయ్యా ప్రైజ్ the lord అయ్యా.
కాదండి, పీటర్ పాస్టర్ గారు ఇప్పుడు ఇలా ఆవేశంగా మాట్లాడొచ్చు, ఏదైనా సామరస్యంగా శాంతియుతంగా
ఇదని మాట్లాడుతున్నారు కదా
అయ్యా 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 అయ్యా, మనం శాంతి సమాధానంతో మాట్లాడాలయ్యా, గొడవ పడుకోకూడదు.
మాట్లాడుకోవాలి కదండి. ఈయన చూడు ఎట్లా ఆవేశంగా మాట్లాడుతుండో.
మనం ఎప్పుడు శాంతి సమాధానం ప్రభు చూపించిన మార్గంలో మనం నడవాలయ్యా.
అవును,
ప్రభు నామా
వాడెవడు నడిచి నన్ను బూతులు తిడుతున్నాడు పాస్టర్ గారు, నన్ను వాడు బూతులు తిడుతున్నాడు అండి వాడు ఇందాక నుంచి.
తప్పయ్యా, తప్పయ్యా, తిట్టకూడదయ్యా అట్లా, తప్పయ్యా.
మేము అడిగాడు
బాబాయ్. ఇదిగో నేను బూతులు పెట్టలేదు. బూతులు అంటే ఏంటండి? బూతులు మాట్లాడానా?
పాస్టర్ గారు, పాస్టర్ గారు,
తప్పుగా ఎందుకు మాట్లాడతారు?
చెప్పండి బాబు, నీ పేరేం పేరు బాబు?
అయ్యా పాస్టర్ గారు, నేను ఆయన బైబుల్ నేను అన్నాను బైబిల్లో ఏమైనా తప్పులుంటే చూపించానండి, నేను తీయమని చెప్పానండి. ఆయన బైబిల్ తీశాడు, చదవయ్యా అంటే చదవకుండా నువ్వు చదువు నువ్వు చదువు అంటున్నాడండి. ఇప్పుడు బైబిల్ ఇది ఆయన అడిగింది క్వశ్చన్.
అదే నేను సరే నేను చదువుతున్నాను, ఇందులో బూత్ ఎక్కడ ఉందో మీరు చెప్పండి.
పాస్టర్ గారు
నీవు తాళ వృక్షం అంతా
సరే
అయ్యా బాబు, కాదు, ఫస్ట్ నీ పేరేంటండి?
తినని దానవు, నీ కుంచెములు.
నీ పేరేంటి బాబు? బాబు నీ పేరేంటి చెప్పయ్యా?
నా పేరు వెంకటేశ్వర్లు అండి.
వెంకటేశ్వర్లు. ఓకే, నా పేరు పీటర్ పాస్టర్ అంటారండి. మాది పెంతెకోస్ట్ చర్చ్. నువ్వు ఏ చర్చ్కి వెళ్తావు బాబు?
ఓకే, నేను church of Christ sir.
Church of Christ. Okay, good good. చదువు చదువు చదువు.
అవును సార్.
బాబు, అక్కడ పిల్లల పేర్లు ఏడిపిస్తున్నాయి, కొంచెం పక్కన పక్క జరుపు ఆ పిల్లని ఎవరు?
నీవు తాళ వృక్షమంతా తినని దానవు, నీ కుంచెములు గెలీల వలె ఉన్నవి అని ఉంది సార్.
ఏం తప్పే ఉందండి ఇందులో? మంచిగానే ఉంది కదండి. మీరు ఎవరు, మీ పేరేంటి? గుణపాల రాజు ఏదో అన్నారు ఇందాక మీరు.
రాజు అండి, నా పేరు గుణపాల రాజు.
రాజుగారు చెప్పండి, ఇందులో తప్పే ఉందండి?
అయ్యా పాస్టర్ గారు, మీరు పాస్టరేనా?
పాస్టర్ అండి.
మీకు తెలుగు వచ్చా?
వచ్చండి వచ్చండి.
కుచములు అంటే ఏంటండి?
కుచుములు అంటే బ్రెస్ట్ అండి, బ్రెస్ట్
తెలుగులో చెప్పండి సార్, మేము చదువుకోలేదు.
వక్షోజాలు అంటారు కదండి అది.
సళ్ళు సళ్ళు నీవు తాళవృక్షంత చిన్నదానవు, నీ కుచములు అంటే నువ్వు తాటి చెట్లకు నిటారు నుంచున్నావు, నీ సళ్ళు గెలల్లాగా ఉన్నాయని చెప్తున్నాడండి.
అవునండి, అవును.
ఇప్పుడు దైవ గ్రంథంలో సళ్ళు గురించి గెలల్లాగా ఉన్నాయి. ఇంకా ఇట్లాంటి దాదాపు 30-40 ఉన్నాయండి. మీరు మొత్తం చదువుతారంటే నేను చదివి వినిపిస్తానండి. ఆడవాళ్ళు చదవలేని అన్నీ ఉన్నాయి దీంట్లో.
అవునండి. ఇప్పుడు కాదండి గుణపాలరాజు గారు, ఇప్పుడు అక్కడ సోలమన్ రాజు మా రాజు ఏం చెప్తున్నాడంటే అక్కడ వర్ణిస్తున్నాడండి. అది తప్పేముంది అందులో? ఒక ఆడవాడిని
సళ్ళు గురించి పువ్వు గురించి వర్ణించవచ్చా అండి దైవ గ్రంథంలో?
అంటే అక్కడ అది పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసిందే కానీ ఆయన సొంతగా ఏం రాయలేదు కదండి.
ఇప్పుడు సార్ నాకు పెళ్లి కాలేదండి పీటర్ పాస్టర్ గారు, నా వయసు 35 సంవత్సరాలు.
పాస్ గారండి, పాస్ గారండి, ఒక్క నిమిషం మీరు ఆగండి.
బాబు నువ్వు
ఏమండి
చెప్పండి వెంకటేశ్వర గారు,
ఉండే ఒక నిమిషం బాబు, ఒక నిమిషం, నేను పాస్టర్ గారితో బాబు ఒక నిమిషం, నేను పాస్టర్ గారితో కాదు ఒక నిమిషం
మరి గుళ్ళ మీద బూతు బొమ్మలు ఉన్నప్పుడు ఏం చేస్తున్నారండి? అడ్డదిడ్డంగా బూతు బొమ్మలు ఉన్నప్పుడు దానికి
ఏంటండి?
పాస్టర్
మాట్లాడడం చేత కాదు.
గారు ఒక నిమిషం అండి, ఆయన మధ్యలో మాట్లాడొద్దని చెప్పండి.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు నా వయసు 35 సంవత్సరాలు అయ్యా, పెళ్లి కాలేదు.
మాట
ఇప్పుడు సళ్ళు ద్రాక్షగలలాగా ఉన్నాయి, గుండ్రంగా ఉన్నాయి, లావుగా ఎత్తుగా ఉన్నాయి అంటే నేను చదువుకొని వచ్చి హెచ్పి కొట్టుకుంటే ఎవరు సార్ దీనికి బాధ్యత చెప్పండి?
ఇప్పుడు అలా కాదండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అండి, అది ఒక కవితాత్మకంగా రాసినటువంటి దాన్ని మీరు ఇట్లాగా చదవటం తప్పు కదండి గుణపాలరాజు గారు.
మరి అట్లయితే సరే తప్పు అయితే యెహెజ్కేలు 23:20 ఉందండి.
అవునండి.
అక్కడ గాడిద గుర్రం వంటి సిగ్గుమాలి మోహములు వికటాండ్రేందు మోహం అంటే గాడిదంత మడ్డ కావాలి, గుర్రం వచ్చేంత వీర్యం ఉంటే కానీ ఈ అమ్మాయి తృప్తి పడిన అంటున్నారు.
అంటే కాదండి, మీరు తప్పు అర్థం చేసుకోవాలండి.
గాడిదల మడ్డలుగా
అక్కడ ఓహోలా ఓహోలిబా అని యెహోవాకి ఇద్దరు భార్యలు ఉంటారు. అంటే అది వాళ్ళ ఊర్లకి ప్రతిరూపంగా వాటిని చెప్తున్నారండి. అంటే వాళ్ళు అక్కడ చెడ్డ పనులు చేశారని.
కరెక్టే అండి. మడ్డ గాడిద మడ్డ అని రాస్తే అది తప్పు కదండి.
ఇప్పుడు కాదండి, మనం అర్థం చేసుకోవడంలో ఉంటుందండి గుణపాలరాజు గారు. ఏమంటారు వెంకటేశ్వరరావు గారు?
అంతే సార్, అంతే. ఇప్పుడు
కాదండి, ఇప్పుడు మళ్ళీ వెంకటేశ్వరరావు అనే పేరేంటండి?
వాళ్ళు
ఈయన మతం మారిన తర్వాత పేరు మార్చుకోవాలి కదండి.
పీటర్ గారు ఏంటి సార్ మీరు ఇట్లా
ఇప్పుడు
అంటే మతం మతం అంటే మతం అంటే ఏంది అసలు?
మాట్లాడతారు అన్యాయంగా?
మతం అంటే ఏంది?
మతం అంటే క్రైస్తవ
మతి నుంచి పుట్టింది, మతి నుంచి పుట్టింది అని అర్థం.
మతం అంటే ఏందండి మీరు చెప్పండి. క్రైస్తవం అంటే మతమా?
అయ్యా మాది మతం కాదయ్యా, మార్గం అయ్యా. అది భగవంతుని చేరుకోవడానికి ఒక మార్గం క్రైస్తవం అనేది కాదండి.
దేనికి? దుర్మార్గానికా? దుర్మార్గానికా?
ఏమండి సార్,
సరే అండి
వెంకటేశ్వరరావు చెప్పండి.
పాస్టర్ గారండి ఒక్క నిమిషం.
పాస్టర్ గారు ఇంకొక చిన్న ప్రశ్న.
ఏమండి, నేను ప్రవీణ్ గారితో మాట్లాడాలండి, ప్రవీణ్ గారితో మాట్లాడాలి.
పాస్టర్ గారు ఒక చిన్న ప్రశ్న అండి, చిన్న ప్రశ్న.
ప్రవీణ్ గారి వీడియో చూసి నేను ఫోన్ చేశాను, మీతో మాట్లాడడానికి కాదు చేసింది.
నేనే సరే పాస్టర్ గారు,
అట్లా కాదండి సార్ పాస్టర్ గారు ఇప్పుడు ఏంటంటే ఎక్స్ క్రిస్టియన్ ఛానల్కు అధినేత వచ్చేసి గుండపల్లి రాజు గారండి.
ప్రవీణ్ ఉన్నారా?
నేను ఆయన కింద పనిచేస్తాను.
నాదే సార్ ఛానల్ అది.
ఇప్పుడు ఈయన నాతో మాట్లాడే ముందు మా మేనేజర్ దాటి నా కాడికి రావాలి కదా, మాదికి ప్రాధాన్యం పడతారు.
ఇప్పుడు ఎవరైతే ఉందండి, మాకు మాకు మా క్రైస్తవాన్ని మీరు తిడుతున్నారు, ఎందుకు తిడుతున్నారని మేము కాల్ చేసామండి.
సరే కాదండి, ఇప్పుడు ఆదికాండం 30, పాస్టర్ గారు ఒక్క నిమిషం, ఆదికాండం 38:9-10 వచనాల్లో ఓనాన్న సంతానం కేద ఇది ఆయనతో పోయినప్పుడు అన్నకు సంతానం కలుగజేయంటే రేతస్సు నేల విడిచెను. అతను యెహోవా దృష్టి. ఇప్పుడు ఏమంటాడంటే అండి, ఇక్కడ ఆదికాండం 38:9లో ఓనాన్ అనేవాడు వాళ్ళ యొక్క వదిన పూకులో వీర్యం వేయలేదని చెప్పి యెహోవా దేవుడు చంపేశాడు సార్. ఇదేంటండి మరి ఇది?
అవునండి, అక్కడ దేవుడు ఆజ్ఞని ధిక్కరించటమే పాపం చేసినట్టండి. అక్కడ దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు.
అంటే పూకులో అవునండి, ఆజ్ఞ అయితే ఇంకోసారి వేయమని చెప్పండి. ఒకేసారి రెండుసార్లు, రెండోసారి వీర్యమని చెప్పండి, ఒకసారికే చంపేస్తాడా?
లేదండి, కాదండి, మీరు అక్కడ మీరు తప్పు అర్థం చేస్తున్నారండి. అక్కడ దయగలిగినటువంటి యెహోవా దేవుడు కరుణామయుడు అనేటువంటి
మరి దయగలిగినోడైతే ఒకసారి రెండోసారి వేయమని చెప్పాలండి, మూడోసారి వేయమని చెప్పాలి. ఒకసారికి ఎందుకు చంపేస్తారు దయగల దేవుడు అని మీరే అంటున్నారు మళ్ళీ.
ఇప్పుడు కాదు సార్, మీరు అన్నిసార్లు చేశాడు, అన్నిసార్లు అవకాశం ఇచ్చాడని బైబిల్ అలా రాశామనుకోండి, రాశామనుకోండి, ఇంకా శాంతాడంత అయిపోయి భూమండలమే సరిపోదండి.
ఒక్కసారేనండి, ఒక్కసారి. అంటే ఇది కావాలని రాసిందంటారా కల్పితంగా?
కావాలని కాదు సార్, అక్కడ ఆ భగవంతుడు వాడికి ఎన్నో అవకాశాలు ఇచ్చాడు, కానీ వాడు దుర్వినియోగం చేశాడు.
లేదండి, ఒకేసారి వాడు వాళ్ళు వదిలి చచ్చిపోగానే ఒకటే ఒక రౌండ్ వేస్తాడు, ఒక రౌండ్ వేయగానే వీర్యం అయింది నేల మీద వేసేస్తాడు. సార్ ఇంకొక డౌట్ అండి, పూకులో వేసాడు నేల మీద వేసాడు, యెహోవా దేవుడికి ఎట్ట తెలుసు అని పక్క నుంచి ఏమైనా చూశాడా?
అవునండి, అవునండి, ఆయన సర్వజ్ఞుడండి, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపకుడు, ఏదైనా తెలుసుకునే శక్తి మా యెహోవా దేవుడికి ఉందండి.
చీకట్లో జరిగింది ఎట్లా తెలుస్తుందండి?
ఆయన తెలియదంటూ ఏది లేదండి, ఆయన తెలియదంటూ ఏది లేదు. మీరు కూడా ప్రార్థన చేశారనుకోండి, ప్రార్థన వల్ల సమస్తం సాధ్యమే, మీకు కూడా తెలుస్తాయి.
ఇప్పుడు
ఏమంటారు వెంకటేశ్వర గారు?
సార్ అంతే సార్, అంతే. ఇప్పుడు ఒక మాట ఆగా సార్, సార్ ఒక్క నిమిషం ఆగండి.
ప్రార్థన వల్ల ప్రార్థన
ఏమండి ఏమండి, ఇదే మాటలు తీసుకెళ్ళి యూట్యూబ్లో పెడతావా? నీకు దమ్ముందా మరి?
వామ్మో, నన్ను
యూట్యూబ్లో పెడతావా?
అయ్యా
ప్రశ్నించాడు.
అరే ప్రవీణ్, నువ్వు నిజంగా యూట్యూబ్లో పెడతావు ఈ మాటలు?
వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు, మనం అట్లాగా దురుసుగా మాట్లాడకూడదండి,
అంటే
తప్పండి అసలు.
మనం శాంతి సమాధానంతో మాట్లాడాలండి.
సార్ కాదు సార్, అతను ఇప్పుడు అతను ఎంత బూతులు మాట్లాడుతుందో తెలుసా సార్?
కాదు,
ఏం మాట్లాడాడు?
ఇప్పుడు నేను నా నమ్మకం నాదండి. ఇప్పుడు నా నమ్మకం అండి అది, నా నమ్మకం. ఇప్పుడు వీధిలో సాయిబాబా బండి వస్తుంది, వాళ్ళు పాంప్లెట్ ఇచ్చారు అనుకో, నేను తీసుకుంటాను, సమాధానం కలిగి చెప్తాను, అయిపోతుంది, వస్తుంది.
అయ్యో తీసుకోకూడదండి, మనం క్రైస్తవులు అలాంటివి తీసుకోకూడదు సార్.
ఆయన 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 అట్లా చెప్పట్లా, ఆయన ఎట్లా చెప్తా, ఒక్క నిమిషం తీసుకుంటాను, ఒక్క నిమిషం తీసుకుంటాను, తీసుకొని అందులో సత్యం
సార్ వెంకటేశ్వర గారు బ్రదరు, మనం అలాంటి మనం నువ్వు క్రైస్తవుడు కాదైతే, నువ్వు క్రైస్తవుడు కాదయ్యా, అలాంటివి తీసుకోకూడదయ్యా.
ఒక నిమిషం ఆగండి సార్,
సరే ఇప్పుడు కాదు సార్, ఇతను మీతోనే పాస్టర్ గారు మీతోనే వాదన వేస్తున్నాడు అండి, ఇతను వేస్ట్ చేస్తున్నాం.
వినవయ్యా నువ్వు, విను విను తీసుకుంటాను, అందులో నాకు మంచి ఉందనుకో తీసుకుంటా, మంచి లేకపోతే పడేస్తా, మంచి ఉంటే తీసుకుంటా, మంచి లేకపోతే పడేస్తా.
సరే ఒక పని ఫైనల్ గా ఒక ప్రశ్న వెంకటేశ్వరరావు,
కానీ ప్రవీణ్ ఏమంటున్నాడు తెలుసా, అదొక పెద్ద బూతు, పాస్టర్లందరూ బూతు, అది ఇది అని ఇష్టం వచ్చేది మాట్లాడుతున్నాడు.
వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరరావు,
ఇక్కడ బూతులండి,
ఏమనుకుందని చెప్తున్నారు సార్ అది?
వెంకటేశ్వరరావు ఒక్క నిమిషం ఆగు, వెంకటేశ్వరరావు ఒక్క నిమిషం
బూతులు.
ఇది కాదండి, ఇది సమానత్వం కలిగిన భారతదేశం.
ఆగు. ఫైనల్ గా ఒక ప్రశ్న పాస్టర్ గారు, వెంకటేశ్వరరావు గారు ఒకటే ప్రశ్న, మొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో గర్భం చేయించుకున్న దాన్ని పతివ్రత అంటారా?
ఏంటండి?
మొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో.
ఏమండి, మీలాంటి వాళ్ళు చేసే పాపాల గురించి దేవుడు రాశాడు అక్కడ. మీలాంటి వాళ్ళు చేస్తారని తెలిసే ముందే రాయించారు, అట్లా చేయకూడదు, అట్లా చేస్తే తప్పు అనేది చెప్తున్నారు.
సరేనయ్యా, ఇప్పుడు నా గురించే రాశారనుకుందాం, సరే నా గురించే రాశారు, నేను అడిగితాను చెప్పు, నా గురించే రాశారులే.
మరి మీలాంటి వాళ్ళ గురించి రాసింది అది. మీలాంటి వాళ్ళు ఇంకా మారు మనసు పొందాలి, మారు మనసు పొంది దేవుణ్ణి తెలుసుకోవాలని రాసేస్తున్నాడు.
ఇప్పుడు మొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించు.
తప్పే ఉంది అందులో?
అరే బాబు అడిగిందని చెప్పా, మొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంటే పతివ్రత అంటారా అంటారా?
ఎక్కడ కాదండి, మీరు రాజు గారు ఒక నిమిషం.
ఏమండి ఒక నిమిషం అండి, ఒక్క నిమిషం. ఇప్పుడున్న సమాజంలో జరగట్లేదు అంటారా?
ఇప్పుడు మేరీ కూడా మొగుడితో కాకుండా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంది.
ఇప్పుడున్న
మరి ఆ పతివ్రత అయిద్దా?
ఏమండి ఒక్క నిమిషం
మేరీ అనేది మొగుడితో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంది.
నేను చెప్పేది అంటారా? ఇప్పుడు నేను చెప్పేది వినండి ఫస్ట్, నేను చెప్పేది వినండి.
మేరీ అనేది మొగుడితో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంది.
మీరు
యేసు కూడా అందుకే పుట్టాడు.
గుణపాల్ రాజు
మరి
ఒక్క నిమిషం అండి, కానీ
గారు ఒక నిమిషం ఆగండి, ఆయన చెప్పనియండి.
యేసు ఎలా పరిశుద్ధుడు అవుతాడు?
మీ భాషలో చెప్తే మీకు అర్థమవుతుంది.
గుణపాల్ రాజు గారు ఒకసారి చెప్పనియండి సార్, మీరు మాట్లాడకండి సార్, ఆయన చెప్పనియండి సార్.
ఒక్క నిమిషం. ఇప్పుడు మీ భాషలో చెప్తే మీకు అర్థమవుతుందండి. మీరు ఇందాక పచ్చి పచ్చిగా మాట్లాడుతున్నారు.
చెప్పండి చెప్పండి.
ఉన్నదే
ఇదే వీడియోలు యూట్యూబ్లో పెట్టండి, చూద్దాం ఎవరు ఏంది అనేది అర్థమవుతుంది.
తప్పకుండా
యూట్యూబ్లో పెట్టండి మీరు,
తప్పకుండా.
కాదండి గుణపాల్ రాజు, వెంకటేశ్వర గారు, వీళ్ళు ఈ గుణపాల్ రాజు ఉన్నాడు చూసారండి, ఈయన మేరీని లంజా, యేసుని లంజా కొడుకు, బైబిల్ అంతా ఒక సెక్స్ బుక్, యెహోవా సైకో అని మాట్లాడుతుంటే నేను విని కాల్ చేశానండి నేను ఈయనకి.
యూట్యూబ్లో పెడితే మీకే అర్థమవుతుంది మీ బతుకు మొత్తం.
కాదు, ఏసైని తిట్టడం
అవును, ఇప్పుడు
కాదండి, ఆయన అనలేదండి.
ఏసైని గేసయ్య అని ఎందుకు
కాదండి
కాదండి,
అంటారండి మీరు?
ఒక నిమిషం.
వాస్తవానికి నేను చెప్తాగండి, ఏం జరిగింది నేను చెప్తాగండి.
మేరీ అనేది మొగుడితో కడుపు చేయించుకోకుండా వేరుతో చెప్పండి.
గుణపాల రాజు గారు, నేను ఒక నిమిషం ఆగండి సార్. ఏంటంటే గుణపాల రాజు గారు మేమిద్దరము అది gopi sanatana sena ఛానల్ ఏదో ఉందండి, అది తెలియదు నాకు. gopi sanatana sena రాజు గారు, అది gopi sanatana sena ఛానలేనా?
gopi sanatan sena వాడు దుర్మార్గుడు అండి, వాడు దుర్మార్గుడు వాడు.
కాదండి, ఒక నిమిషం అలా మీరు అనకండి. ఆ gopi sanatana sena ఛానల్లో కొన్ని వీడియోలు చూసినప్పుడు రిఫరెన్స్ చెప్తే రాజు మేము చూసుకుంటే ఇది నిజంగా ఉంది. అక్కడ గోపి గారు, అక్కడ నాకు ఫస్ట్ గోపి గారి మీద కోపం ఉండేది. ఆ ఛానల్ చూడడం వల్లనే ఆ రాజు గారు నేను ఇట్లా మాట్లాడడం స్టార్ట్ చేశాను తెలుసా.
ఏమండి ఇప్పుడు ప్రవీణ్ గారు ఒక మాట నేను చెప్పేదండి, మీరు మాట్లాడేది తప్పని మీకు అనిపించట్లేదండి.
ఎందుకు మొగుడితో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకొని తప్పెట్లయితే తప్పయ్యా బాబు?
ఇప్పుడు నేను ఏమండి, ఇప్పుడు నేను
మేరీ అనేది మొగుడితో కాకుండా ఎవరితో వేరే వాళ్ళతో కడుపు చేయించుకొని వేసుకుని కన్నది, అది రైట్ ఎట్లయితే? మొగుడు పక్కనే ఉండంగా. ఇప్పుడు మీ ఇంట్లో ఆడవాళ్ళు చేస్తే నువ్వు ఒప్పుకుంటావా? మీ అమ్మగారు చేస్తే ఒప్పుకుంటావా?
ఏమండి మీరు ఎంత చండాలంగా మాట్లాడుతున్నారు తెలుసా? మీకు ఎక్కడ దొరికి సరే నాకు చెప్పండి, నేను రిఫరెన్స్ ఎక్కడ ఉందండి?
మత్తయి సువార్త 1 అధ్యాయం 18వ వచనం ఉంది.
ఎక్కడ ఉంది? లైన్లో ఉందో అది.
మత్తయి సువార్త 1 అధ్యాయం.
లేకపోతే ఏం చేద్దాం చెప్పు.
ఏంటి?
లేకపోతే నువ్వు చూసింది తప్పు అర్థం, నీ ఇష్టానికి నువ్వు అర్థం చేసుకుంటే సరిపోతుంది ఏంది?
లేకపోతే మేరీ పతివ్రత అని దండే దండం పెడతా మేరీకి. మేరీ పతివ్రత అని దండే దండం.
నీ ఇష్టానికి నువ్వు అర్థం చేసుకుంటే సరిపోతుంది ఏంది?
నువ్వు కొత్తగా మారిన గొర్రెవని నాకు అర్థమైందిలే కానీ, నువ్వు కొత్తగా మారిన గొర్రెవని నాకు అర్థమైందిలే కానీ,
ఒక మాట నీ ఆలోచనలో నువ్వు మాట్లాడే విధానం బట్టే నాకు అర్థమవుతుంది.
సార్ మనం శాంతి సమాధానంతో
నీ ఆలోచనలో
నువ్వు కొత్తగా మారిన గొర్రెవని నాకు అర్థమైంది కాదు సార్.
మాట్లాడుకోవాలండి, ఒకళ్ళు మాట్లాడేటప్పుడు ఒకళ్ళు మాట్లాడుకోవద్దండి.
అసలు బైబిల్ తెలియదు, లవడా తెలియదు, ఊరకనే మాట్లాడతాడే ఎర్రిపుక్కాడు.
పోట్లాడుకోవటం కాదు,
నాకు ఇంకా బీపీ తెప్పిస్తున్నాడు. ఆడికి మత్తయి సువార్త
సార్ సార్
దీన్ని బట్టి
1 అధ్యాయం
గుణపాలరాజు గారు అలా
అర్థమవుతుంది,
18వ వచనం తీరా అంటే
అనకూడదండి, తప్పండి, అలా తప్పండి, తప్పు, మీరు అనకూడదండి, తప్పండి అలాగా
దీన్ని బట్టి అర్థమవుతుంది ఎవరు ఎలాంటి వాళ్ళు ఏందనేసి. క్రైస్తవులు తప్ప, మీరు నమ్ముకున్న ఇది తప్ప అనేది
సరే సరే అండి, సరే.
కాదు.
దీన్ని బట్టి మీకు అర్థమవుతుందండి.
వెంకటేశ్వర గారు, మీరు ఇప్పుడు మేరీ వాళ్ళు ఒక అభియోగం మోపుతున్నారండి, మేరీ పతివ్రత కాదని. ఇప్పుడు మనం మేరీ పతివ్రత అని మనం ఇద్దరం నిరూపిద్దాం సార్. వాళ్ళని తీయమనండి, వాళ్ళని తీయండి తీయండి సార్.
ఇది సార్ మీరు కరెక్ట్గా మాట్లాడారండి పాస్టర్ గారు, మీరు కరెక్ట్గా మాట్లాడారు. మత్తయి సువార్త 1 అధ్యాయం 18వ వచనం తీయండి.
చేయండి చూద్దాము.
వెంకటేశ్వర గారు ఫస్ట్ మీరు మాట్లాడండి, తర్వాత నేను మాట్లాడతా. మనం ఒకళ్ళొకళ్ళు
మత్తయి సువార్త
సరే సరే సార్,
ఇప్పుడు మనం
సరే,
సరే సార్ మాట్లాడుకుందాం, మాట్లాడుకుందాం, మాట్లాడదాం,
తిట్టుకోకూడదు సార్, మనకి సత్యం అనేది నిరూపణ కావాలి. మనకి యేసయ్య గొప్పవాడని మనం నిరూపించాలి సార్. మనం
మత్తయి సువార్త 1 అధ్యాయం 18వ వచనం తీయండి.
నిరూపిద్దాం సార్ ఖచ్చితంగా.
మత్తయి సువార్త 1 అధ్యాయం
నిరూపిద్దాం. తీయండి గుణపాలరాజు గారు, తీయండి సార్. మనం తిట్టుకోకూడదు, అరుచుకోకూడదండి.
నేను తీశాను సార్. మత్తయి సువార్త 1 అధ్యాయం 18వ వచనం తీశానండి. అతను కూడా తీయమనండి.
వెంకటేశ్వర గారు చదవండి సార్, వెంకటేశ్వర గారు చదవండి. నేను కొద్దిగా బయట ఉన్న బైబిల్ నా దగ్గర లేదు, చదవండి సార్ మీరు.
18వ వచనం ఇది యేసుక్రీస్తు జన్మ విధానం ఎట్టిదనగా, అదేనండి మీరు గుణపాలరాజు గారు విధానం ఎట్టిదనగా ఆయన భర్త అయిన యోసేపుతోటి ప్రధానం కాక మునుపు వారిద్దరు ఏకం కాక మునుపు మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను, అదే కదండి.
అదేనండి అదేనండి పాస్టర్ గారు, రైట్ అండి, కరెక్ట్. ఏకము కాక మునుపు మేరీ పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
ఇందులో తప్పే ఉందండి.
అదేనండి, అదే అదే. ఆ వెంకటేశ్వరని ఒకసారి తీయమనండి.
వెంకటేశ్వర గారు తీసి చదవండి ఒకసారి, నాకు గుర్తుండి చెప్పాను కరెక్టే కాదని.
ఒకసారి మళ్ళీ చెప్పండి సార్ రిఫరెన్స్.
మత్తయి.
మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం. మనం శాంతి సమాధానంతో ఉండాలండి, మనం గొడవ పడకూడదు సార్.
అవునండి పాస్టర్ గారు, మీరు కరెక్ట్ అండి పాస్టర్ గారు.
మీరైనా మేమైనా నిజ నిర్ధారణ కావాలి.
అవును సార్, అవునండి.
చదవండి.
యేసుక్రీస్తు జననం విధి మెట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఇందులో ఏం తప్పు కనపడిందండి మీకు?
అది ఇప్పుడు భర్తతో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంది కదా, పతివ్రత ఎట్లయిద్ది?
ఏం మాట్లాడుతున్నారు? మీకు మైండ్ ఉందా, మైండ్ పోయిందా?
అదిగో నువ్వు అట్లాంటి మాటలు మాట్లాడుకో, శాంతి
మైండ్ ఉందా, మైండ్
మనం అలాంటి మాటలు
సమాధానంతో మాట్లాడు.
పోయిందా?
మాట్లాడకూడదండి. మనం
కాదండి, అర్థం చేసుకుని ఇప్పుడు అక్కడ మీకు ఎక్కడ వేరే వారితో ఇట్లా చేసిందని ఉందా, లేదంటే పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉందని ఉందా?
పరిశుద్ధాత్మ అసలు మొగుడుండగా వేరే వాళ్ళతో ఎవరంటయ్యా, తప్పు కదా అది. వాడు పరిశుద్ధాత్మకైనా కుక్క, ఇగో పరిశుద్ధాత్మ అయినా సరే, కుక్క అయినా సరే, నక్క అయినా సరే, పంది అయినా సరే, ఏనుగైనా సరే మొగుడుతో మాత్రమే చేయించుకోవాలి.
ఏం మాట్లాడుతున్నారండి మీరు? మీకు తెలియకపోతే తెలుసుకొని నేర్చుకొని మాట్లాడాలి, అంతేకాని సమాజంలోకి వచ్చి ఇష్టం వచ్చినట్టు వీడియోలు పెడతారండి. ఏమండి మీరు చాలా సార్ ఒక మాట సార్, సార్
ఎవడా పరిశుద్ధాత్మ వాడు కడుపు చేయడానికి మేరీకి తప్పు కదా అది.
పరిశుద్ధాత్మ అంటే మనిషి వచ్చి చేశారండి అక్కడ?
మనిషే మరి పరిశుద్ధాత్మ అంటే.
దేవుడు మనిషి వచ్చి మనిషి చేసింది వ్యభిచారం అవుతుందా లేదంటే?
మనిషే పరిశుద్ధాత్మ అంటే మనిషే. దేవుడని ఎక్కడుందో రిఫరెన్స్ చూపించాయా నాకు పరిశుద్ధాత్మ దేవుడని?
ఏమండి మీరు చాలా రంగు మాట్లాడుతున్నారు, చాలా తప్పు అండి ఇట్లా మాట్లాడుతాం. ఎంత తప్పు తెలుసా?
కాదయా. ఇప్పుడు మీ ఇంట్లో
మీరు ఒక్కసారి మీ మనసు కనిపించుకోండి.
ఆడవాళ్ళు పరిశుద్ధాత్మ గర్భం చేయించుకుని నువ్వు ఒప్పుకుంటావా మరి?
ఇంట్లో ఆడవాళ్ళు పరిశుద్ధాత్మ వలన ఏమండి ఇప్పుడు మీరు పెద్దవాళ్ళే కదా, మీరు పెద్దవాళ్ళు, ఆత్మ శరీరం.
నీ వయసు ఎంత చెప్పు, నీ వయసు ఎంత చెప్పు.
నా వయసు 28 సంవత్సరాలు సార్ నాకు.
నాది 35, నీకంటే పెద్దోడిని, 35.
మరి మేము నాకంటే పెద్దోళ్ళు, మీరు చూశారు, సమాజంలో జరిగేవి చూశారు, అన్ని చూశారు.
ఇప్పుడు నాకు ఇంకా పెళ్లి కాలేదు బాబు, ఇంకా పెళ్లి కాలేదయ్యా. నేను ఒక నిమిషం, నాకు పెళ్లి కాలేదు, ఒక నిమిషం, నాకు పెళ్లి కాలేదు.
చూసిన తర్వాత కూడా ఇలా మాట్లాడుతున్నారే.
పెళ్ళి అయింది అనుకో, నా భార్య నాతో కాకుండా ఎవడో పరిశుద్ధాత్మతో గన్నయ్య గారితో కళ్ళు కడుపు చేయించుకుంటే చెప్పు తెగిందా కొడతా.
సార్ ఒక మాట సార్, ఒక మాట సార్, ఒక మాట మిమ్మల్ని అడుగుతాను, ఒక్క క్వశ్చన్ సార్, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను. ఇప్పుడు ఒక మాట సార్, ఇప్పుడు సార్ మీకు పెళ్ళయిందా సార్? మీకు పెళ్ళయిందా?
పెళ్లి కాలేదు అదే కదా ఇప్పుడు నా బాధ.
సరే మీకు పెళ్ళయింది అనుకోండి, ఏ పురుష సంభోగం లేకుండా మీ భార్య గర్భవతి అయితే ఏమంటారండి దాన్ని?
నరికి చంపి దెంగుతాను, నరికి చంపేస్తాను, నరికి చంపేస్తాను.
ఏ పురుష సంగోపం లేకుండా ఏ పురుషుడు కూడా చేయకుండా గర్భవతి.
మొగుడు కట్టుకున్నాడు, మొగుడు కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా రావటం తప్పు కదా అది.
ఏం మాట్లాడుతున్నారు? నేను పురుష అదే మన పురుషుతో కలవకుండా సెక్స్ మీరు అన్నట్టుగానే
సార్ వెంకటేశ్వర గారు మీరు ఒక్క నిమిషం ఆగండి సార్ వెంకటేశ్వర
సరే, ఇప్పుడు
మీ భాషలో మాట్లాడుకుందాం,
గారు ఒక్క నిమిషం ఆగండి.
ఒకటండి, ఒకటే.
దాన్ని ఏమంటారు?
ఇప్పుడు ఈయన చెప్పింది బాగుందండి. ఇప్పుడు పురుష సంయోగం, నేను చేత్తో హెచ్పి కొట్టుకొని వీర్యం తీసుకెళ్ళి లోపల పూకులు ఆమెకు నాకిస్తాను, పూక్కి నాకిస్తాను, నాకితే ఆమె గర్భవతి అయితే కదా.
నువ్వు అసలు ఎంత
గుణపాలరాజు గారు మీరు అట్లా మాట్లాడకూడదండి. నేను ఒక్క నిమిషం నాకు అవకాశం అండి. ఇప్పుడు వెంకటేశ్వరరావు ఉన్నాడు కదండి, ఇప్పుడు వెంకటేశ్వరరావు భార్య వేరే వాటితోటి కడుపు చేయించుకుంది అనుకోండి, అదే పరిశుద్ధాత్మతోటి కడుపు చేసుకొని మీకేంటండి నష్టం?
చీచి తప్పండి బాబు, మన హిందూ సాంప్రదాయం అసలు భారతీయులు అలా ఎవరు చేయరండి.
సరే సరే, ఇప్పుడు హిందూ అని ఎత్తావు కదా, హిందూ అని ఎత్తావు కదా, ఇప్పుడు హిందూ అన్నావు కదా, మరి ఇప్పుడు ఆయన బ్రహ్మ మరి కూతురుతో వ్యభిచారం చేసి పిల్లలను కానీ కాలంలో ఉంచి ముక్కులో ఉంచి పిల్లలు వచ్చారనేసి అన్నారు, మరి దానికి ఏమంటారు
అలా కాదండి
ఎవరాళ్ళు?
మీరు?
బ్రహ్మ ఎవరు? ఏం చేస్తాడు ఆయన?
బ్రహ్మ ఎవరా అంటే మీరు ఇప్పుడు ఒకటండి, మీరు దేవుని నమ్ముకున్న వాళ్ళ నమ్ముకోని వాళ్ళ, మీరు అన్ని నాస్తికులా నాస్తికులా మీరు నాస్తికులా?
కాదా బ్రహ్మ అన్నావు, అసలు బ్రహ్మ ఎవరు, ఏం పని చేస్తాడు, ఎక్కడుంటాడు? అరే నా నాస్తి కూడా అసలు నాకే తెలుసు.
మీరు నాస్తికులా అండి?
అసలు బ్రహ్మ గురించి ఏ పుస్తకంలో ఉంది చెప్పు?
దేవుని నమ్మరా మీరు? మీరు సరే, నేను ఒక్కసారి సాంబశివరావు గారు
వెంకటేశ్వర గారు కాదు, నేను ఒకటి
కాదు.
లైన్లో తీసుకుంటాను, సిహెచ్ సాంబశివరావు గారు లైన్లో తీసుకుంటాను, మీ గ్రంథాల
అడుగుతా వెంకటేశ్వర గారు, ఇప్పుడు మనకి
సాంబశివరావు లైన్లో తీసుకో.
గురించి బాగా తెలుసు ఆయనకి,
ఉండండి ఒక నిమిషం, పాస్టర్ గారు సాంబశివరావు గారు వస్తారు లైన్లోకి, ఒకసారి మాట్లాడదాం. నాకు డౌట్లు ఉన్నాయి, మాట్లాడదాం సాంబశివరావు గారితో. తీసుకోండి సార్, తీసుకోండి సార్, తీసుకోండి.
తీసుకోమనండి. సాంబశివరావు గారు గొప్ప దైవ సేవకుడు అండి, ఆయన చాలా మంచి దైవ సేవకుడు సార్ ఆయన.
లైన్లో తీసుకోండి సార్, మాట్లాడదాం.
కానీ అన్య దేవతల పేర్లు ఉచ్చరించకూడదండి మనం బైబిల్ ప్రకారం,
తీసుకున్నాను.
సరే, సాంబశివరావు లైన్లో తీసుకుంటాడంట, తెలుసుకుందాం మనం కూడా.
వాక్యంలో స్థిరపడాలి మనం. తీసుకోండి
సాంబశివరావు తీసుకుంటాడు లైన్.
ఉచ్చరించుకోవాలి సార్. ఇప్పుడు ఒక అనే ముందు మనం కూడా చూసుకోవాలి కదా సార్.
తీసుకోండి తీసుకోండి తీసుకోండి. ఇప్పుడు కానీ వెంకటేశ్వర గారు, ఇప్పుడు గుణపాలరాజు, అవునవును, ఇప్పుడు గుణపాలరాజు గారు చెప్పేది ఏంటంటే భర్త ఉండంగా వేరే వాటితో కడుపు చేయించుకుంది అనేదే కదండి మీరు ప్రశ్న.
నేను అనేది అది. ఇప్పుడు తప్పేదో ఒప్పేదో తెలుసుకుని మాట్లాడాలి సార్.
అంతే అంతే అంతే.
ఇప్పుడు పరిశుద్ధాత్మ అంటే ఆయన దైవ ప్రభావం వల్ల పుట్టాడండి, అంతేగాని మీరు ఆయన మనిషి కాదు.
ఎవడైనా పుట్టనీయండి, ఎవడు పెళ్ళానికి వాడే సీల్ ఓపెన్ చేసుకోవాలి, వేరే వాడు ఓపెన్ చేయటం ఏంది?
అది కూడా పాయింట్, మీరు చెప్పింది ఒక పాయింట్ లాగా కనిపిస్తుంది కానీ ఇక్కడ జరిగింది అది కాదండి.
ఇప్పుడు ఒక నిమిషం నన్ను చెప్పనండి పీటర్ గారు. ఇప్పుడు ఎవడు పెళ్ళానికి సీలు వాడే ఓపెన్ చేయాలనుకుంటాడు, వేరే వాడు ఓపెన్ చేసి బిడ్డ బయటకు రాని కన్యత్వం పోద్ది కదండి.
పోయిద్ది పోయిద్ది పోయిద్ది
ఆ ఉన్న కన్నెపొర చినిగిపోయిద్దా లేదా?
పోయిద్దండి. ఒక బిడ్డ రాగానే బయట రాగానే కన్నెపొర అనేది చిరిగిపోయింది సార్.
కన్నెపొర చినిగిపోయింది. అప్పుడు యోసేపుకి ఏమైంది?
అవును,
ఎవడో బిడ్డను కంటే ఆ బిడ్డని గురించి ఈయన కాపురం చేయాల్సి వచ్చింది.
అది దేవుడి వలన వచ్చింది కదండి గుణపాలరాజు గారు.
అసలు దేవుడు దయ్యము కుక్క పంది వచ్చి కుక్క వచ్చిందండి.
హలో అన్న, ఒక్క నిమిషం సార్.
చెప్పండి.
అన్న నమస్తే అన్న, బాగున్నావా? హలో సాంబశివరావు అన్న, మరి ఇలా
సాంబశివరావు గారు నమస్కారం అండి.
హలో,
సాంబశివరావు గారు నమస్కారం అండి. నా పేరు గోపి అంటారండి, నాది gopi sanatan యూట్యూబ్ ఛానల్ అండి. మీరు కొన్ని డౌట్లు ఉన్నాయంటే మనోడు చెప్తా అన్నాడు, అందుకని కాల్ చేసామండి.
మీకు డౌట్లు ఉన్నాయా?
సార్ మీకు అన్నాను సార్, మీరు నువ్వు అంటున్నారు, చూడండి కొంచెం అది.
నేను ఎవరిని ఎలా నాకు తెలుసు.
నీకు ఓకే సార్, మీకు తెలియదని కాదు కానీ
ఇప్పుడు సాంబశివరావు అన్నకి డౌట్లు ఉన్నాయని నేను చెప్పలే. ఒక్క నిమిషం అండి, మీరు మాట్లాడే మాట సరిగ్గా మాట్లాడారు. సాంబశివరావు అన్నకి డౌట్లు ఉన్నాయని అడగల, నేను అన్న అది కాదు. ఇప్పుడు మీరు మా బైబిల్ని ఇష్టం వచ్చినప్పుడు బూతులు మాట్లాడుతున్నారు కదా, మీరు మాట్లాడుతున్నప్పుడు మీ గ్రంథాల్లో ఇట్లా ఉంది కదా, నాకంటే డిఫరెన్స్ తెలియదు, మా సామాన్యకు తెలుసు, ఆయనతో ఎందుకు మాట్లాడలేదు మీరు ఎందుకు మాట్లాడలేదు అదే అడిగాను.
వాళ్ళు ఒక్కరిగా మాట్లాడతారు.
అందులో తప్పేముంది?
అదే సూపర్, అందుకే కదా అడుగుతా ఉన్నాయి కదా కాల్ చేసింది మేము.
వెంకటేశ్వర గారు మీరు ఇది కూడా చెప్పాలి, మేరీ లంజా అంటున్నాడు, యేసు లంజా కొడుకు అంటున్నాడు సార్ ఈయన.
నేను అన్న అది కదా. హలో హలో
మేరీ లంజా యేసు లంజా కొడుకు అంటున్నాడు, అది చెప్పండి.
హలో.
హలో,
అది అందుకే మిమ్మల్ని తిట్టేది వరకు కాదు.
ఎవరు
మేరీ లంజా అంటున్నాడు సార్ ఈడు.
అరే అరే పిచ్చి మొన్న కొడక,
సార్? నేనేమన్నా మాట్లాడానా? పిచ్చిముండా కొడక,
అరే మేరీ లంజా అంటున్నాడు రా ఈడు,
పిచ్చి మొన్న కొడక,
ఏసు లంజా కొడుకారే, నీ అమ్మ సాంచరం లంజా కొడక, నీ పెళ్ళం పూకులో నా మడ్డ.
లంజా కొడుక నీ అమ్మని దెంగ బేవర్స్ నా కొడక. అరే లంజా కొడక, రే సాంబశివరావు నీ అమ్మని దెంగ, నీ అమ్మ పూకులో నా మడ్డ లంజా కొడక.
అరే సాంబాగా, నీ పెళ్ళం పూకులో నా మడ్డ లంజా కొడక, సాంబశివరావు లంజా కొడక, నీ పెళ్ళం పూకులో నా మడ్డ నా కొడక, లంజా కొడక, నీ పెళ్ళం పూకరే నా కొడక, నీ పెళ్ళం పూకులో నా మడ్డ పెడతా
అరే సాంబశివరావు నీ అమ్మని దెంగుతా లంజా కొడక, సాంబశివరావు లంజా కొడక, నీ అమ్మని దెంగ, మతం మారిన క్రైస్తవ లంజా కొడక, నీ అమ్మని దెంగ లంజా కొడక,
జంప్ అండి, జంప్ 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 అయింది, జంప్ అయింది అండి,
తీసుకొచ్చి.
లంజా కొడక.
జంప్ అయింది, జంప్ అయింది. నాకు తెలియదండి సాంబశివ వస్తాడని.
మళ్ళీ కలపండి సార్ ఆడికి, మళ్ళీ కలపండి, కలపండి లంజా కొడుక్కి.
మళ్ళీ కలపండి,
ఈడమ్మని దెంగ, మేరీ లంజా యేసు లంజా కొడుకు, కలపండి
కలపండి అండి.
మరి ఫోన్ నెంబర్ బిజీ వస్తుందండి.
కలపండి సార్, కలపండి.
అసలు దొరకని సాయంత్రం భలే దొరికాడు మనకి.
నా కొడుకు.
హలో
సాంబశివరావు మాట్లాడేది?
సాంస, నువ్వు చెప్పరా రే పిచ్చి మొండా కొడక, చెప్పు ఏందో.
అరే నీ పెళ్ళ దెంగుతా, సరిగా మాట్లాడకపోతే నీ పెళ్ళాన్ని దెంగుతా లంజా కొడక.
అరే వేరే బేవర్స నా కొడక, నీకేంద్రా నేను మర్యాద ఇచ్చేది పిచ్చి మొండా కొడక. ఏయ్ నరుకుతా నా కొడక, గొంతు మీద కాలేసి నరుకుతా, గొంతు మీద కాలేసి నా కొడక తొక్కుతా ఎలా పిచ్చి మొండా కొడక.
ఏం మాట్లాడుతున్నావురా లవడేగా? నీ అమ్మ పూకులో నా సుల్లేని లంజా కొడక, నీ పెళ్ళాం పూకులో నా మడ్డ పెట్టి దెంగుతా నా కొడక, నీ పెళ్ళాం పూకులో నా మడ్డ పెట్టి దెంగుతా.
రే బేవర్స నా కొడక, రే ఒరే ఒరే బేవర్స నా కొడక, నరుకుతా గొడ్ల పెట్టి, అరే నరుకుతా నా కొడక గొడ్ల పెట్టి పిచ్చి మొండా కొడక.
నీ పెళ్ళాం నల్లగా ఉంటది కదా, దాని పూకు నల్లగా ఉంటది కదా, దాని పూకు నీ పెళ్ళాం పూకులో మడ్డ పెట్టి దెంగుతా. నీ పెళ్ళాం మర్యాదగా మాట్లాడు నువ్వు, నేను మర్యాదగా మాట్లాడతా, అర్థమైందా?
హలో అరే నీకు మర్యాద ఇచ్చేయంద్రా, నీకు నువ్వేమన్నా రెడ్ లైట్ ఏరియాలో పుట్టినోడు, నీకు మర్యాద ఇచ్చేయంద్రా.
నీ మరి యేసుగాడు ఎక్కడ పుట్టాడు రా?
నువ్వే నువ్వు రెడ్ లైట్ ఏరియాలో పుట్టినోడు రా, నీకు మర్యాద ఇచ్చేయింది.
యేసుగాడు మేరీ మొగుడుతో కాకుండా ఏరాటో పరిశుద్ధాత్మ కడుపు చేయించుకున్న లంచ కొడుకు లంజం తీసుకొచ్చి లంచ కొడుకుని తీసుకొచ్చి దేవుడు అంటారు కదరా.
అరే పిచ్చి మొండా కొడక, నువ్వు పుట్టింది రెడ్ లైట్ ఏరియాలో, నీ నోట్లోంచి ఒకటన్నా మంచి మాట వచ్చిందిరా. అరే ఒరే ఒరే పిచ్చి నా కొడక, ఒరే ఒరే నీ పెళ్ళాన్ని ఎంతమంది దగ్గర పండ పెట్టావురా నువ్వు?
మరి నీ పెళ్ళాము వేరే వాడితో కడుపు చేయించుకుని నువ్వు ఒప్పుకుంటావా? నీ పెళ్ళాన్ని కడుపు చేయించుకుని నువ్వు ఒప్పుకుంటావా?
నీ పెళ్ళాన్ని ఎంతమంది చేత కడుపు చేర్చుకున్నావురా నువ్వు?
నీ పెళ్ళాన్ని కడుపు చేస్తే ఒప్పుకుంటావా?
అరే నీ పెళ్ళాన్ని ఎంతమంది దగ్గర పండ పెట్టావు చెప్పరా నా కొడక, పిచ్చి నా కొడక.
పరిశుద్ధాత్మలాగా మేరీలాగా కడుపు చేయించుకుని నువ్వు ఒప్పుకుంటావా?